అందరికీ నమస్కారం. కథల పొదరిల్లుకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ మువ్వల సవ్వడి, రచన సలీం గారు. మరి కథలోకి వెళ్దామా? ఇంటి బయట అంట్లన్నీ ముందరేసుకుని పిడకలు కాల్చిన బూడిద పెట్టి తోముతుందన్న మాటే గాని రమీజా మనసంతా నీళ్లకెళ్లే దారిలో ఒక ఇంటి వసారాలో కనిపించే దృశ్యం మీదే కేంద్రీకృతమై ఉంది. దాదాపు తన వయసే ఉన్న ఆడపిల్లలు రకరకాల భంగిమల్లో కాళ్లను చేతుల్ని కదుపుతూ కళ్లను అందంగా తిప్పుతూ ఆమె గొంతు ఎంత బాగుంటుందో తీయగా సాగే పాట వింటున్నట్టుగా తకదినతో తకదిన తకతై తకదిమి తకజన. నీళ్ల కోసం వెళ్తున్నప్పుడల్లా శ్రద్ధగా వినటం వల్ల పట్టుబడిన పదాలు, వాటికి అర్థం ఏమిటో వింటూ ఉంటే ఎంత బాగుంటుందో చెవులకింపుగా మరీ మరీ వినాలనిపించేలాగా. వీలైనంత తొందరగా బయటపడి కొన్ని నిమిషాల సేపైనా అందమైన దృశ్యాన్ని కనులారా చూడాలి అని అనిపిస్తుంది. మా పంపు దగ్గరికి వెళ్ళి నీళ్లు పట్టుకొస్తా మూడోసారి వాళ్ళ అమ్మని అడిగింది. నక్కో బేటి, నీళ్ల కోసం అక్కడి ఆడంగులు చేసే కొట్లాట్లో నువ్వు నెగ్గుకు రాలేవు, నేనే ఎలాగో తెచ్చుకుంటాలే. వారం నుంచి నడుం నొప్పితో బాధపడుతూ నీళ్ల బిందెని ఎలా మోస్తావు? పర్లేదులేమా, రెండు బిందెలు తెస్తాను, ఈ రోజుకి సరిపుచ్చుకుందాం. పన్నెండేళ్ల తన కూతురు వైపు సంతోషంగా చూసింది గోసియా గౌసియా. తల్లికి చేదోడు వాదోడు ఎప్పటికైనా ఆడపిల్లే. నలుగురు మగపిల్లల తర్వాత పుట్టింది రమీజా. మగపిల్లలు ఉండి ఏమిటి ప్రయోజనం, తల్లి కష్టసుఖాల్లో పాలు పంచుకోనప్పుడు. కానీ తన భర్తకు మాత్రం మా పిల్లలంటే మగపిల్లలంటేనే ఇష్టం. కూలి పని చేసైనా సరే నాలుగు డబ్బులు సంపాదించి తల్లిదండ్రులు సాకేది వాళ్లేనే అంటాడు. రేపు వాళ్ళకి మీసాలు గడ్డాలు వచ్చి పెళ్ళిళ్ళయ్యాక సాకుతారో, మీ సావు మీరు సావండను వదిలేస్తారో ఎవరికి తెలుసు. కానీ అమ్మ మనసు మాత్రం ఆడపిల్లకే అర్థమవుతుందేమో. కౌసియా మనసు అర్థమైంది. సరే వెళ్ళిరా, అంట్లు నేను తోముతాలే. నల్లా దగ్గర నీ సహేలీలతో కబుర్లు ఆడుతూ గంటలు గంటలు చేయకు, జల్దీ వచ్చేయి, లేకపోతే అబ్బాజానికి కోపం వస్తుంది. అలాగేమా అంటూ చేతుల్ని కడిగేసుకుని ప్లాస్టిక్ బిందె చంకలో పెట్టుకుని బయటికి పరుగు తీసింది. ఆ ఇంటి సమీపానికి చేరుకునే కొద్దీ మధురమైన స్వరజతులేవో ఆమెను పట్టి బలంగా ఆ ఇంటి వైపు లాగసాగాయి. ఆ ఇంటి గుమ్మం దగ్గర మంత్రించినట్టుగా ఆగిపోయింది.
వసారాలో గోడను ఆనుకుని బాసింపెట్టు వేసుకుని కూర్చుని ఉంది తులసి. ఆమె ముందు తమ ఇంట్లో రోటీ చేయటానికి వాడే చెక్క పీట లాంటిది ఉంది. చేతిలో ఉన్న చెక్క కర్రతో దాని మీద కొడుతూ దిగి దిగిదం దిగి దిగితా దిగి దిగిదం అంటూ ఉంది. ఎదురుగా నిలబడి ఉన్న దాదాపు పదిహేను మంది ఆడపిల్లల శరీరాన్ని రకరకాల భంగిమల్లో ఒకే శరీరమైనట్టు కదిలిస్తున్నారు. దాన్ని కూచిపూడి నాట్యం అంటారని, ఆమె తాళం వేస్తూ పిల్లలకి జతులు నేర్పుతుందని ఆ పిల్లకు తెలియదు. కానీ చూస్తుంటే బాగుంది, ఇంకా ఇంకా చూడాలనిపిస్తోంది. ఆమె గొంతు తేనె ధారలా ఉండటం కారణము లేక ఆ గొంతులోంచి వెలికి వస్తున్న పదాల మాధుర్యమో లేక ఆడపిల్లల పాదాల కదలికల్లోని సౌందర్యమో ఆ పిల్లను కట్టిపడేస్తోంది. మాలతి, మరలా తప్పు చేస్తున్నావు, ఏది ఈసారి చెయ్యి. One two three. Tulasamma చెక్క పలక మీద కర్రను తాటిస్తూ చెప్పింది. ఆ పిల్లను చూసి తనకన్నా చిన్న వయసు అమ్మాయిలు కూడా ఉన్నారు అనుకుంది రమీజ. గుడ్, బాగా చేశావు. నాట్యం అనేది ఒక గొప్ప కళ. మనసును లగ్నం చేసి నేర్చుకోవాలి. అప్పుడే శరీర విన్యాసం లయాన్వితమవుతుంది. ఈ కళ అందరికీ అబ్బదు. ఆ నటరాజస్వామి ఆశీస్సులు ఉండాలి. నిరంతర కృషి, పట్టుదల, అంకిత భావం ఉండాలి. అప్పుడే వంట పడుతుంది. మీరిక్కడ ఏదైతే నేర్చుకుంటారో ఇంటికెళ్ళాక సాధన చేయండి. సరదాగా నేర్చుకునేది కాదు ఈ విద్య. భక్తితో నేర్చుకోండి, ఇష్టంతో నేర్చుకోండి అంది తులసి. రమీజ మరికొద్దిసేపు నిలబడి ఆలస్యం అయితే అమ్మ కోప్పడుతుందని గుర్తుంచి నీళ్ల కోసం పరిగెత్తింది. ఒక బిందె నీళ్లు ఇంటికి మోసాక రెండోసారి వెళ్ళి మళ్ళా నాట్యం నేర్చుకుంటున్న పిల్లల్ని చూస్తూ నిలబడిపోయింది. ఆ పిల్లను చాలా రోజులుగా గమనిస్తున్న తులసి ఈ మధ్య ఏడాది కాలంలో తన ఇంటికి రెండు పర్లాంగుల దూరంలో ఉన్న పోరంబోకు స్థలంలో పేదవాళ్ల గుడిసెలు వెలిశాయి. నాలుగు నెలలుగా ఆ పిల్ల కనిపిస్తూ ఉండడంతో ఎక్కడి నుంచో వచ్చి అక్కడ గుడిసె వేసుకుని ఉంటారు అనుకుంది. పాఠం చెప్పటం ఆపి ఆ పిల్ల వైపు చూసి పలకరింపుగా నవ్వింది. నవ్వాలో నవ్వకూడదో తెలియని సందర్భంలో రమీజ కళ్ళు విప్పార్చి ఆమె వైపు చూసింది. అక్క, అబ్బా ఎంత అందమైన కళ్ళో, రెండు తెల్లటి కలువ పూలు విచ్చుకున్నట్టుగా అనుకుంది తులసి. ఆ పిల్లని చూసిన ప్రతిసారి తేట నీటి కొలనులో కదులాడే చేపల్లాంటి ఆ కళ్ళని, కుంచెతో గీసినట్టున్న పొందై పొందికైనటువంటి పెదవులని, తీగలా కదిలే సన్నటి శరీరాన్ని అబ్బురంతో చూస్తూ ఉండిపోతుంది. అందంగా చెక్కిన శిల్పాన్ని ధూళిలో పడేసినట్టు మాసిన బట్టల్లో పోషణ లేని పిల్ల అనుకుంది.
ఈ పిల్లకు కూచిపూడి నాట్యం నేర్పిస్తే తప్పకుండా గొప్ప కళాకారిణి అవుతుంది అనిపించింది ఆమెకి. ఆ కళ్ళు ముఖ అభినయానికి చక్కగా పనికొస్తాయి. నీళ్ల బిందె చంకలో పెట్టుకుని ఆ పిల్ల నడిచేటప్పుడు చూసిందిగా నడుము నాట్యం చేస్తున్నట్టే ఉంటుంది. ఇంతకు ఆ పిల్ల ఊరికే చూస్తుందా లేక నిజంగానే ఆసక్తి ఉందా తెలుసుకోవాలనుకుంది. నీ పేరేమిటి? తులసి నవ్వుతూ అడిగింది. రమీజా. చదువుకుంటున్నావా? లేదు. మీ నాన్న ఏం చేస్తారు? వెల్దారీ పని. ఈ పిల్లలు నేర్చుకుంటున్న దాన్ని ఏమంటారో తెలుసా? తెలియదని తల అడ్డంగా ఊపింది. దీన్ని కూచిపూడి డ్యాన్స్ అంటారు. రమీజా నమ్మలేనట్టుగా చూసింది. ఇంతకుముందు అద్దెకున్న ఇంటి ఓనర్ ఇంట్లో టీవీలో చూసిందిగా, డ్యాన్స్ అంటే సినిమా పాటలకు గెంతటం కదా. నీకు నేర్చుకోవాలనుందా? అవునన్నట్టుగా తల ఊపింది. ఎల్లుండి దశమి, మంచి రోజు, అప్పటి నుంచి ప్రారంభిద్దాం. ఉదయం పూట రాగలవా? అంది తులసి. పొద్దున శానా పని ఉంటుంది. మా అమ్మకు ప్రాణం బాగుండదుగా, ఇంట్లో పనులన్నీ నేనే చెయ్యాల. సాయంత్రం పూట వస్తాను. సరే. రమీజాకు చాలా సంతోషం వేసింది. పంపు దగ్గరికి వెళ్ళటం కూడా మర్చిపోయి ఇంట్లోకి పరిగెత్తింది. ఖాళీ బిందెతో వచ్చిన రమీజాను చూసి వాళ్ళమ్మ నీరసంగా నవ్వింది. నేను చెప్పానా నువ్వు నీళ్ల దగ్గర గొడవల్ని తట్టుకోలేవని అంది. ఆ మాటల్ని పట్టించుకోకుండా, మా నేను డ్యాన్స్ నేర్చుకుంటాను అంది రమీజా. డ్యాన్సా? ఏం డ్యాన్సు? పంపు దగ్గరికి వెళ్ళి దోవలో ఒక ఆమె నేర్పుతూ ఉంటుంది ఆడపిల్లలకి, అది నేను నేర్చుకుంటా. ఆ అమ్మ ఎల్లుండి సాయంత్రం రమ్మంది. గోసియా కూడా నీళ్ల కోసం వెళ్ళొచ్చేటప్పుడు ఒక ఇంటి వసారాలో పిల్లలు డ్యాన్స్ నేర్చుకోవడం చూసింది. కూతురి కోరిక విని ఒక్కసారిగా ఆమె గుండెల్లో తడ మొదలైంది. వద్దు బేబీ, అన్నంటివి అలా అస్మంటివి హిందువులకు, మనకు కాదు. ఎందుకు? మనకది హరాం. మన ఇస్లాం ప్రకారం గానా బజానా నిషిద్ధం. డ్యాన్స్ అంటే పది మంది చూసేలా ఆడపిల్ల శరీరాన్ని కదిలిస్తూ ఉండాలి. మనకు అస్సలు పనికిరాదు. మరి మొన్న కాలా వాళ్ళ అబ్బాయి కత్నా ఇప్పుడు బ్యాండ్ బ్యాండు మేళం పెట్టాడుగా. ఆ ప్రశ్నకి ఏం సమాధానం చెప్పాలో ఆమెకు తోచలేదు. కొంత విరామం తర్వాత మళ్ళా రమీజా వాళ్ళమ్మ మన మెడ చుట్టూ చేతులేసి, మా నేను డ్యాన్స్ నేర్చుకోవడానికి వెళ్తాను, నేను ఇంకా చిన్నపిల్లనేగా అంది. మీ అబ్బాజాను ఒప్పుకోరు తల్లి అందామె కూతుర్ని బుగ్గల్ని మురిపెంగా నిమురుతూ. మా నువ్వే ఎలాగోలా అబ్బాజాని ఒప్పించవా? ఇంటి పనంతా చేశాకే వెళ్తాను. మా అబ్బాజాన్ ఎందుకు ఒప్పుకోరు? అయినా మన ఇస్లాం ప్రకారం పాఠాలు పాదాలు తాకూడదు కదా, మరి అబ్బాజాన్ తాగుడుగా తాగుతాడు. మనకు తెలిసిన ఆలోచన ఆమె అందించింది ఆ లాజిక్. రాత్రి భోజనాలు అయ్యాక గోసియా తన భర్త కాజా ముందు ఈ ప్రస్తావన తెచ్చింది. నిప్పు తొక్కిన కోతిలా రెచ్చిపోయాడు అతను. హరామీ పనులు నేర్చుకుంటున్నారా అంటూ రమీజను చితక బాదాడు. గోసియా అడ్డుపడితే ఆమెను కూడా కలిపి కొట్టాడు. సగం రాత్రి వరకు రమీజా వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తూనే ఉంది. గౌసియాలోని తల్లి హృదయం తల్లడిల్లింది. ఇప్పటి వరకు దానికి ఏ కోరిక తీర్చలేదు. బడికెళ్తానంటే ఆడపిల్లకు చదువెందుకన్నాడు తన భర్త. పుట్టినరోజు కొత్త బట్టలు కావాలని ఏడిస్తే ఉన్న వాటితో సర్దుకోమన్నాడు. రంజాన్ ఇప్పుడు మగపిల్లలకి బట్టలు కొన్నారు తప్ప దాని దగ్గరికి వచ్చేసరికి డబ్బులు లేవన్నారు. పండగ రోజు కూడా మగవాళ్ళు తినగా మిగిలినది ఏమైనా ఉంటే ఆ డేకిసాక అంటుకుని ఏమైనా ఉంటే ఆ బగారా అన్నమే ఇద్దరికీ. ఏం కోరింది తను? చాలా చిన్న కోరిక. తన భర్తకు తెలియకుండా ఎలాగైనా సరే దాని కోరిక తీర్చాలని నిర్ణయించుకుంది గౌసియా. ఇక ఉదయం కాజా పనికెళ్ళాక కూతుర్ని పిలుచుకుని తులసి దగ్గరికి వెళ్ళింది. రమీజా ఒంటి మీద దెబ్బలు చూసి ఏం జరిగి ఉంటుందో తులసి అర్థం చేసుకుంది. నా మొగుడికి తెలిస్తే తెలిస్తే చంపేస్తాడమ్మా, అయినా ధైర్యం ధైర్యం చేసి మీ వద్దకు పంపిత్తా, దీనికి డ్యాన్స్ నేర్పండి అంది సో గౌసియా. నీకు నిజంగా నేర్చుకోవాలని కోరికగా ఉందా అని అడిగింది తులసి. రమీజా తన విశాలమైన కళ్ళల్లో నీరు ఉబుకుతూ ఉండగా అవునని తల ఊపింది. గౌసియాతో, సరే నీ భర్త పనిలోకి వెళ్ళాక మధ్యాహ్నం మూడింటికి పంపించు, అప్పుడు పిల్లలు ఎవ్వరూ ఉండరు, నేను రమీజాకు ప్రత్యేకంగా నేర్పుతాను అంది. వసారాలో నేర్చుకుంటూ ఉంటే ఎవరైనా చూసి నా మొగుడికి చెప్తే మా ఇద్దరిని మళ్ళా కొడతాడమ్మా అంటూ భయంగా గౌసియా. నేను ఆ విషయం ఆలోచించాలే, మా ఇంట్లో నేర్పుతాను సరేనా అంటూ నవ్వింది తులసి. మేము పేదవాళ్ళం, మీరు కొంత తగ్గించుకుని ఎంత ఇవ్వాలో చెప్తే నేనే ఎలాగోలా సర్దుతానమ్మా అంది గౌసియా సిగ్గుపడుతూనే. నేను డబ్బులు అడగలేదుగా, అది నా కూతురు లాంటిది. దాని కళ్ళల్లో కూచిపూడి అభినయాన్ని చూసి ఇష్టపడ్డాను. నా శిష్యురాల్ని నా అంత దాన్ని చేస్తాను సరేనా అంది తులసి.
ఇక రమేజ చాలా శ్రద్ధగా నేర్చుకుంటోంది. ఆ అమ్మాయి ఏకసంధాగ్రాహిలా చెప్పిన వెంటనే అట్టే ముద్రలు పట్టేసి చేసి చూపిస్తూ ఉంటే తులసి ముచ్చట పడిపోయింది. తన అంచనా తప్పు కాలేదు. ఈ పిల్ల గొప్ప నాట్యకారిణవుతుంది. ఒక నిపుణుడైన శిల్పికి మాత్రమే తెలుస్తుంది ఏ రాయిని తొలిస్తే అందమైన శిల్పం ఏర్పడుతుందో. ఇంట్లో తీరిక దొరికినప్పుడల్లా రమేజ సాధన చేసేది. గోసియా తన భర్త ఏ క్షణంలోనైనా హఠాత్తుగా వచ్చి చూస్తాడేమోనని భయపడుతూనే కూతురు చేసే నృత్యం చూసి సంతోషించేది. ఒక ఏడాది గడిచేటప్పటికీ అడుగులు, ఈ జతలు మొత్తం నేర్చుకుంది. మరో ఏడాదిలో తీరికలు, ముక్తాయింపులు నేర్చుకుంది. మూడేళ్లు పూర్తయ్యే నాటికి వినాయకత్వం, అతిస్వరం, భామా కలాపం, కృష్ణ శబ్దం, తరంగం అన్నీ నేర్చుకుంది. ఇంతదాకా నేర్చుకోవటానికి అందరికీ కనీసం ఐదేళ్లు పడుతుంది తెలుసా? నువ్వు కేవలం మూడేళ్లలో నేర్చుకున్నావు. నీకా నటరాజస్వామి ఆశీస్సులున్నాయనిపిస్తోంది అంది ఒకరోజు తులసి. ఆ రోజు ఇంట్లో అమ్మకు కృష్ణ శబ్దం చేసి చూపిస్తోంది రమీజ. యదువంశ సుధాంబుది చంద్ర రత్నాకర సమగంభీర శతకోటి మన్మదాకార స్వామి రారా అని తన మృదు మధురమైన గొంతుతో పాడుతూ నాట్యం చేస్తున్న సమయంలో కాజా అకస్మాత్తుగా వచ్చాడు. రమీజ అతన్ని చూసి చేస్తున్న ముద్రల్ని గాలిలోనే ఆపేసి శిల్ప సదృశంగా నిలబడిపోయింది. కాజాలోని కోపం అగ్నిపర్వతంలా విస్ఫోటనం చెందింది. చేతికి దొరికిన కర్ర తీసుకుని రమీజాను చావబాదాడు. అడ్డొచ్చిన గౌసియాను కింద పడేసి కాళ్లతో పొత్తి కడుపులో తన్నాడు. రమీజా మీద కోపం చల్లారక అట్లకాడ ఎర్రగా కాల్చి నాట్య భంగిమలకు సహకరించిన చేతుల మీద పాదాల మీద వాతలు పెట్టాడు. మన బిరాదరీలో నా పరువు తీద్దామనుకుంటున్నారా మీరిద్దరూ? ఆ డ్యాన్స్ ఏమిటో మీకు తెలుసా? నేను తెలుసుకున్నాను. హిందూ దేవుళ్లను పూజించడానికి అదే డ్యాన్స్ అట. పూర్వం దేవాలయాల్లో దేవదాసీలు అంటే భోగం వాళ్ళు ఇదే డ్యాన్స్ అట. ఇది ఒళ్ళంతా పూసుకుంటూ ఇలా తైతక్కలాడుతుందని తెలిస్తే అసలు దీనికి పెళ్ళవుతుందా? నమాజ్ చదవాల్సిన చేతులతో హిందూ దేవుళ్ళను పూజించటం మనకు తప్పని మనకు తెలియదా అంటూ ఆ రోజంతా ఇద్దరినీ తిడుతూనే ఉన్నాడు. ఎంతటితో ఊరుకోకుండా రెండు నెలలు తిరగకుండానే రమీజాకు ఒక సంబంధం తీసుకొచ్చాడు. కుర్రాడు లారీ క్లీనర్గా పనిచేస్తున్నాడు. ఐదు పూటల నమాజ్ చదవకున్నా శుక్రవారం నాడు తప్పకుండా నమాజ్ చదువుతాడు. అమ్మ లేదు, నాన్న దుబాయ్లో పనిచేస్తాడు. ఇంతకంటే మంచి సంబంధం మనకు దొరకదు అన్నాడు కాజా.
అది ఆడవాళ్ల అంగీకారం కోసం చెప్పిన విషయం కాదు, శాసనం. రమీజా ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా, గౌసియా అభ్యంతరాలతో ప్రమేయం లేకుండా పెళ్లి జరిగిపోయింది. నిఖా తర్వాత తన షాహల్తో కలిసి వెళ్లే ముందు తులసిని తలుచుకుని కన్నీటి వీడ్కోలు తీసుకుంది. ఎక్కడ ఉన్నా సాధన చేయటం మాత్రం మానకు. నేను నా శిష్యురాలతో చాలామందితో అరంగేట్రం ఇప్పించాను. వాళ్ళందరికన్నా నువ్వు నాట్యం బాగా చేస్తావు. నీ చేత డ్యాన్స్ ప్రోగ్రాం ఇప్పించాలన్న నా కోరిక ఎప్పటికీ తీరదు అంది బాధగా తులసి. రమీజా చేతికి ఇత్తడితో చేసిన చిన్న నటరాజస్వామి విగ్రహాన్ని తను కానుకగా ఇచ్చింది. ఇక పెళ్ళయ్యాక కూడా రమీజా తన భర్త లారీ మీద వెళ్ళినప్పుడు నాట్యాన్ని సాధన చేయటం మాత్రం మానలేదు. అరంగేట్రం చేయాలని తనకు బలమైన కోరిక ఉండేది. ఎప్పటికైనా సరే కొన్ని వందల మంది ప్రేక్షకుల సమక్షంలో తన నాట్య కౌశల్యాన్ని ప్రదర్శించాలని కాళ్లకు గజ్జెలు కట్టుకుని స్టేజీ ముందుకి గల్లు గల్లున వయ్యారంగా నడుచుకుంటూ వచ్చి, కానీ నాన్నను తలుచుకుంటే భయం వేసేది. అమ్మో, తెలిస్తే చంపి పాతరేయటం ఖాయం. చాలా రాత్రులు ఆమెకు నిద్రలో తమ నాట్యం చేస్తున్నట్టు మువ్వల రవళి వినిపించేది. ఇప్పుడు అంతే, నిద్రలో తనకు ఆ గజ్జెల శబ్దం వినిపిస్తూనే ఉంటుంది. కస్తూరి తిలకం లలాట ఫలకే అంటూ తులా తులసి గొంతు శ్రావ్యంగా వినిపిస్తూ దానికి అనుగుణంగా తన శరీరాన్ని కదుపుతూ ఆంగికాభినయం చేస్తూ. ఇంటి పని వంట పని పూర్తయ్యాక కొద్దిగా తీరిక దొరికితే చాలు నేర్చుకున్న నాట్యం మర్చిపోకుండా ఉండటం కోసం సాధన చేసుకోవటం ఓ ఏడాది వరకే సాధ్యపడింది. పెళ్ళైన ఐదేళ్లకు ముగ్గురు పిల్లలు పుట్టారు. ఇద్దరు ఆడపిల్లలు, తర్వాత ఒక మగపిల్లాడు. పురుళ్ళు, పిల్లల ఆలన పాలన, పిల్లలు కొద్దిగా పెద్దయ్యాక మళ్ళా సాధన ప్రారంభించింది. నటరాజస్వామి విగ్రహాన్ని ఎదురుగా పెట్టుకుని దానికి నమస్కరించి నాట్యం మొదలెట్టేది. ఓ రోజు పెద్దపేట పెద్ద పిల్ల వాళ్ళ నాన్నకి ఈ విషయం చెప్పింది. బట్టల లోపల దాచిపెట్టున్న విగ్రహాన్ని బయటికి తీసి నానా యాగి చేశాడు అతను. విగ్రహారాధన చేస్తున్న నువ్వు ముసల్మానువు కాదు అంటూ తిట్టాడు. పరాయి దేవుళ్లకు మొక్కుతావా అంటూ రమేజ జుట్టు పట్టుకుని కింద పడేసి కొట్టాడు. విగ్రహాన్ని తీసుకెళ్లి దూరంగా ఉన్న చెత్త కుప్పలో పడేసి వచ్చాడు. అతను డ్యూటీకి వెళ్ళిపోయాక రమేజ ఆ విగ్రహాన్ని తెచ్చుకుని కడిగి బియ్యం డబ్బాలో దాచేసింది. ఆ తర్వాత తను మళ్ళా సాధన చేసిన ఆ పిల్లలు వాళ్ళ డా డాడీకి చెప్పలేదు. వెళితే నాన్న అమ్మను కొడతారని చెప్తే ఆ పసి హృదయాలకు అర్థమైపోయింది. ఇక బాహ్య ప్రపంచంతో సంబంధం లేకుండా వేగంగా దొర్లిపోతున్న సమయం. యాక్సిడెంట్ వల్ల భర్త మరణించడంతో ఒక్కసారిగా ఆగిపోయింది. లారీని వేగంగా నడుపుతూ పక్క నుంచి హఠాత్తుగా వచ్చిన బర్రెగొడ్డును తప్పించబోయి చెట్టు గుద్దుకోవటం వల్ల డ్రైవర్తో పాటు అతని పక్కన కూర్చునున్న రమీజా భర్త కూడా చనిపోయాడు.
రమీజాన్ ఒక్కసారిగా లోకమంతా అంధకారం అయిపోయింది. దిక్కుతోచని పరిస్థితి. తనకా చదువు లేదు. ముగ్గురు పసిపిల్లల్ని ఎలా పోషించాలో అర్థం కాలేదు. నాన్న పక్షవాతంతో మంచం పట్టడం వల్ల అమ్మ నాన్న అన్నల పంచన బతుకుతున్నారు. ఇప్పుడు తను కూడా వెళ్ళి వాళ్లకు మరింత భారం కావటం ఆమెకిష్టం లేదు. దుబాయ్లో పనిచేసి మామ ఏనాడు తమ బా బాగోగుల గురించి పట్టించుకోలేదు. సాయంత్రం పూట అరుగు మీద దిగులుగా కూర్చునుంది రమీజ. పిల్లలు ఆరు బయట ఆడుకుంటున్నారు. తన పెద్ద కూతురు అచ్చం తనకు మళ్ళీ నాట్య భంగిమలు పెడుతూ ఉంటే మిగతా పిల్లలను చూసి దాన్ని అనుకరించే ప్రయత్నం చేస్తున్నారు. రమీజాకు చప్పున బతుకు తెరువు గోచరించింది. ఇంటి ముందు ఇక్కడ కూచిపూడి నాట్యం నేర్పబడునని బోర్డు రాయించి పెట్టించింది. నెల రోజులు గడిచినా ఎవరూ చేరలేదు. తెలిసిన వాళ్ళందరికీ చెప్పి పెట్టింది. అయినా ప్రయోజనం శూన్యం. దొరక పిల్లలకు కూచిపూడి నాట్యం గురించి ఏం తెలుస్తుంది అని చుట్టుపక్కల అందరూ అనుకుంటున్నారని తనతో స్నేహంగా ఉండే గిరిజ చెప్పింది. ఆమెకు పదేళ్ల వయసున్న కూతురుంది. నా కూతుర్ని పంపిస్తాను, దానికి నేర్పు. ఇది చూసి మిగతా వాళ్ళు చేరతారేమో చూద్దాం అంది గిరిజ. రమీజ తన బసారాలో కూర్చుని ఆ పిల్లకు నాట్యం నేర్పడం మొదలుపెట్టింది. చాలా బాగా నేర్పిస్తుందని ఆ పిల్ల తన స్నేహితురాలతో చెప్పడంతో అది ఆ నోట ఈ నోట పాకి రెండు నెలలు తిరిగేసరికి ఆమె శిష్య బృందం పదికి పెరిగింది. కానీ మరో నెలకి పాతికి చేరింది అది. ఇప్పుడు రమీజ ఆ ఆదాయంతో తన కుటుంబాన్ని పోషించుకోగలుగుతోంది. బియ్యం డబ్బాలో ఇన్నాళ్ళు దాచి ఉంచిన నటరాజస్వామి విగ్రహం ఇప్పుడు టేబుల్ మీద కొలువు తీరింది. ఉదయం లేచిన వెంటనే నటరాజస్వామికి నమస్కరించుకోవటం ఇప్పుడు రమీజ దినచర్యలో భాగమైపోయింది. అదండి కథ. ఎంత వద్దనుకున్నా ఆమె ఆ ప్రయత్నం చేస్తూనే ఉంది. నిజంగా ఆమె అలా నేర్చుకోవటం వల్లనే ఈ రోజున ఆ ఇంటికి మళ్ళీ ఒక ఆసరా అయింది. లేకపోతే భర్త చనిపోయిన తర్వాత ఆమె ఎలా బతకాలి? సో కథ అలా ఉందంటే ఏదో ఒకటి నేర్చుకోవాలి, ఏదో ఒకటి చెయ్యాలి అనేది. కానీ అది మతపరంగానో ఏమో తెలియదు కానీ వాళ్ళు ఒప్పుకోరు కొన్నిసార్లు అనేది ఆ కథలో చెప్పబడింది. కానీ చివరికి మళ్ళీ ఆమెకు అదే ఆదరణ అయింది, ఆసరా అయింది. Thank you.